వర్షాలు పడ్డాయంటే మా ఇంటి చుట్టూ గొంగళి పురుగులు చూడండి ఎన్ని వచ్చాయో. అందుకే నేను ఎప్పటికప్పుడు ఇలా కడుగుతూ ఉంటాను. ఇంకా నాటుకోడి గుడ్లు కూడా తెచ్చారు, మామూలు కూడా తెచ్చారు గుడ్లు.
వద్దు ఎంత కొంత అంటే 3000 4000 ఇచ్చేస్తారు. అయితే మళ్ళీ ఫోన్ చేసింది, ఏంటి ఇంకొక 50 ఉంటే ఇచ్చేయండి. ఆవిడతో మూడు.
చిన్నప్పుడైతే దీన్ని దిబ్బ రొట్టె అనేవాళ్ళం, ఇప్పుడు దీన్ని మరి ఏమంటారో నాకైతే తెలీదు. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి, welcome back to Kusuma's kitchen and vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ వరకు చేసుకున్న రొటీన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే నేను ఇంటి చుట్టూ మొత్తం నా క్లీనింగ్ ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తానండి. నార్మల్గా ఇల్లు చూడడానికైతే ఏం డస్ట్ అది లేనట్టు అందరికీ కనబడుతుంది. నేను ఇంటి చుట్టూ కడుక్కునేటప్పుడు మా ఇంటి చుట్టుపక్కల చాలామంది అంటారనమాట, ఎందుకమ్మా ఊరికనే కడుగుతావు, నడువది నొప్పది వచ్చేస్తుంది, కడగడం అంటే ఒక పెద్ద పని, అది చిన్న ఇల్లా ఏమేనని అని అంటారు. కానీ మన ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ మనకే తెలుస్తాయి కదండి, చూసే వాళ్ళకైతే తెలియదు కదా. మాకు ఇక్కడ అసలు ఇంటి చుట్టుపక్కల ఎక్కడా చెట్లు అవి అయితే పెద్ద పెద్దవి లేవండి. కానీ ఎందుకో కానీ ఇలాగా వర్షాలు పడినా కొంచెం ముసురులా పెడుతుంది కదండి, అలా పెట్టేటప్పుడు చినుకులు పడుతూ ఉంటే ఇంటి చుట్టూ గొంగళి పురుగులు అయితే వచ్చేస్తాయండి. ఇంకా అలా బద్దకించాను అనుకోండి, చీమలు కూడా అలా పుట్టలు పెట్టేస్తాయి అన్నమాట. నేను అందుకే కంపల్సరిగా వారంలో 2 సార్లు కడగడానికి అయితే ట్రై చేస్తాను. ఒకవేళ కడగడం అవ్వలేదు అనుకోండి, కంపల్సరిగా నేను ఖాళీగా ఉన్నప్పుడైనా ఒక్కసారైనా కడగడానికి ట్రై చేస్తానండి. ఇంకా తినకి ఖాళీగా ఉంటే తినకు అడుగుతారు, కానీ తిను ఎందుకో మరి ఈ మధ్య కొంచెం బిజీగానే ఉన్నారు. ఖాళీగా ఇంట్లో ఉన్నప్పుడైతే నేను చెప్తాను, కానీ ఇంక బిజీగా ఉంటే మాత్రం నేనైతే చెప్పనండి. ఎందుకంటే మళ్ళీ నేను చెప్పానని చెప్పి ఇంకా తనకి ఏమైనా ఇంపార్టెంట్ పనులున్నా సరే ఇంకా ఆ పనులన్నీ ఆపుకుంటారు కదా అని నేనైతే చెప్పను. ముందైతే నేను తనకి టీ అయితే పెట్టించానండి. ఈరోజు నేను ఏమేమి వంటలు వండానో మీకు ఒకసారి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్నింగ్ అయితే రొటీనే. పాపకి ముందు ప్రోటీన్ పౌడర్ కలుపుతాను కదా, కలిపిచ్చిన తర్వాత పాపకు బ్రెడ్ ఆమ్లెట్ వేసి పంపించాను. పంపించిన తర్వాత ఇంటి చుట్టూ గచ్చులు అయితే కడిగానండి. ఇంకా కడగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇడ్లీ ఇంకా బొంబాయి చట్నీ చేశాను. ఇదిగోండి నాటుకోడి గుడ్లు అయితే మా ఆయన గారు తీసుకొని వచ్చారండి. పాపకి నడుంకి బలం అనేసి అన్నారంట, మామూలు గుడ్ల కన్నా నాటుకోడి గుడ్లు పెడితే మంచిది అని చెప్పారంట. ఇంకా అందుకని నాటుకోడి గుడ్లు అయితే పట్టుకొని వచ్చారు. అవైతే ఇంకా నైట్కి పాపకి ఎగ్ రైస్ లాగా ఏమైనా చేద్దామని ఇంకా సాటర్డే అయినా సరే పిల్లలకి కొంచెం ఒంట్లో బాగాలేనప్పుడు ఇంకా ఎగ్ అంటే ఇంకా పెట్టేయాలనేసి ఇంకా అందరూ అంటారు కదండీ. ఇంక అందుకని నేనైతే ఇంకా అలాంటి సెంటిమెంట్లు అయితే ఏమీ ఫాలో అవ్వను. మా ఆయన గారు నేనైతే తినం కానీ పిల్లలకైతే మాత్రం ఎగ్ వరకు నేను వండైతే పెట్టేస్తానండి. ముందైతే పాపకి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసి ప్రోటీన్ పౌడర్ అది కలిపి పాప వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేనైతే ఇంటి చుట్టూ గచ్చులు అవి కడిగేసుకున్న తర్వాత టిఫిన్ ప్రిపేర్ చేసి ఇంకా నేను స్నానం అది చేసుకున్నానండి. ఈరోజు స్నానం చేసుకున్న తర్వాత ఇంకా నాకు ఇంటి చుట్టూ కడిగేటప్పటికి ఇంకా ఆకలేసింది అనమాట ఫుల్గాని. నేనైతే తినేసానండి ఫస్ట్. ఇంక ఈరోజు దీపం అనేది స్కిప్ అయిపోయింది. మొత్తం కడుక్కునేటప్పుడు 10 అయ్యిందనమాట. టిఫిన్ చేసానండి. చేసేసి మధ్యాహ్నంకైతే పప్పు గోంగూర వండాను. ఇంకా పాపని మా ఆయన గారు వచ్చేటప్పటికైతే కారమావకాయి ఇంకా టమాటీ పచ్చడి ఇవన్నీ తెచ్చుకున్నారు. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి స్నాక్స్ ఏవో ఒకటి చేస్తున్నాను కదండీ. తిను నేను టీ తాగేసిన తర్వాత పిల్లలకైతే ఇంట్లో ఉన్న ఇడ్లీ రుబ్బుతోని నేను పునుకులు అయితే వేసానండి. ఎందుకంటే నా ఛానల్ చూసే వాళ్ళకి చాలా మందికి తెలుసు, ఇందులో నేను గోధుమ పిండి మిక్స్ చేసి పునుకులు వేస్తానండి. అల్లం స్వీట్ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, పలుకుల చట్నీ అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా అది అయిపోయిన తర్వాత నైట్కి అయితే రొటీనే అనమాట. ఎప్పుడు మా ఆయన గారికి నేను సాటర్డే సాటర్డే ఉలవకట్టు చేస్తాను కదండీ. ఇంకా ఉలవకట్టు అయితే చేశాను. ఇంకా ఉలవకట్టు చేయడం అయిపోయిన తర్వాత ఈరోజు పొడికారం అయిపోయిందండి. ఇంక పొడికారం రెసిపీ కూడా చేసుకున్నాను. ఇంకా పిల్లలకైతే నైట్కి నాటుకోడి గుడ్లు వేసి నేనైతే ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చానండి. ఈరోజు రొటీన్ అంతా ఏటో ఒకసారి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ అయితే మాత్రం 1 మంత్కి ఒకసారి వాటర్ వేసి కడగాలండి. ఇంకా ప్రతిరోజు అయితే ఇలా లిక్విడ్ ఏమైనా వేసి జస్ట్ తుడుచుకోవాలి. ఎందుకంటే స్టవ్ సర్వీసింగ్కి ఇచ్చేటప్పుడు వాళ్ళు చెప్తారనమాట, అమ్మ ఊరికనే వాటర్ వేసి అలా కడక్కండి, లోపల పార్ట్లన్నీ పాడైపోతాయి, మీకు మంట కూడా తగ్గిపోద్దని చెప్తారు. ఇంకా నేను లోపల స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. పాప బయట నుండి mummy bye mummy bye mummy అని పిలుస్తుందనమాట. బయటికి వచ్చే వరకు బాయ్ చెప్పే వరకు అయితే వెళ్దండి. ఇంక అందుకని చెప్పి బయటికైతే వచ్చాను. పాపకైతే బాయ్ చెప్పానండి. పాప అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నేను ఈరోజు గచ్చులు కడిగే పని అయితే పెట్టుకున్నానని చెప్పాను కదండీ. తినకైతే ఇప్పుడు నేను అంబలైతే ఇంకా ప్రిపేర్ చేయలేదనమాట. పాపకి జడలు వేసిన తర్వాత ఇంకా తిను ఇంకా రాలేదు, ఎందుకు ఇప్పుడు చేసినా చల్లారిపోద్ది, పాపని దించేసి వచ్చేటప్పటికైతే నేను అంబలు ప్రిపేర్ చేయొచ్చు అనేసి నేను ఇంకా తనకి నేను స్టవ్ క్లీన్ చేసుకొని పాపకు బాయ్ చెప్పేటప్పుడే స్కూల్ నుంచి రావంగానే ఫస్ట్ అంబలు తాగేసి బయట పని ఏదైనా ఉంటే చూసుకోమంటే, లేదు నేను రావంగానే అంబలు తాగేసి నేను స్నానంకి వెళ్ళిపోతాను, నాకు టిఫిన్ కూడా ప్రిపేర్ చేసి అని అన్నారు. ఇంకా తిను ఇంకా ఆ మాట అన్నారు కాబట్టి ముందు నేను టిఫిన్ కూడా ప్రిపేర్ చేసేసి అప్పుడు ఇంటి చుట్టూ గచ్చులు కడుక్కున్నాను అనుకోండి, నాకైతే కొంచెం ఖాళీగా ఉన్నట్టే ఉంటుంది. లేదు అంటే నేను సగంలో అది కడిగిన సగంలో మళ్ళీ రావాలి, తిను రావంగానే టిఫిన్ పెట్టాలి. ఇంక అందుకని చెప్పి ముందు అంబలైతే ప్రిపేర్ చేసేసానండి. ఈ లోపైతే తినొచ్చారనమాట. తనకైతే అంబలు వేసి ఇచ్చేసాను. నేను కూడా ఒక గ్లాస్ అంబలైతే తాగేసానండి. ఇదిగోండి ఇడ్లీ రుబ్బు నేను గిన్నెలోకి తీసుకుందైతే ఈ రోజుకని చెప్పాను కదా! ఇంక అందులో సాల్ట్ అయితే యాడ్ చేసి పెట్టేస్తున్నాను. ఒక్క వాయి పెట్టుకుంటే కరెక్ట్‌గా సరిపోద్దండి. ఇంకా అంతకన్నా ఎక్కువైతే తినరు. ఇంక మా ఇంటికి ఎవరైనా వచ్చి ఉన్నప్పుడే నేను ఇంకో ఎగస్ట్రా పెడతాను గానీ, ఒక వాయి పెడితే కరెక్ట్‌గా సరిపోద్ది. ఎప్పుడైనా చట్నీ బాగా నచ్చి ఎక్కువ ఇడ్లీలు తిన్నారనుకోండి, నేను ఇంకా మిగిలింది రొట్టెలా పెట్టేస్తాను గానీ, ఇంక ఇడ్లీ అయితే వెయ్యను. ముందైతే తనకి ఇడ్లీ అయితే వేసి ఇచ్చేస్తున్నానండి. ఇంకా అంబలి తాగిన వెంటనే ఇంకా స్నానం చేసుకొని వచ్చి టిఫిన్ కాబట్టి ఇడ్లీ అయితే అంత ఎక్కువ తినరనమాట. ఒకేసారి తినాలంటే ఇంకా తినాలనిపించాలి కదండీ! ఒక 1 అవర్ అలా గ్యాప్ ఉందనుకోండి ఎక్కువే తింటారు. ఇంక అందుకని ఇడ్లీ ఓ పక్క పెట్టి నేను బొంబాయి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బొంబాయి చట్నీ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదండీ! మొత్తం పోపు సామాన్లన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నేను టమాటా మిక్స్ చేసి వేసి, శనగపిండిలోని వాటర్ కలుపుకొని ఉప్పు, కారం, ఫైనల్‌గా పొడి కారం వేసాను. ఇంక ఈ రోజుతో పొడి కారం అయితే అయిపోయిందండి. ఈరోజు బొంబాయి చట్నీలో చాలా తక్కువే ఉంది. మా ఆయన గారు తింటున్నప్పుడే అన్నారు, పొడి కారం పైన ఉంటే వెయ్యి అంటే, లేదు అయిపోయింది, నైట్‌కి ఎలాగైనా చేస్తానని చెప్పాను. తనకైతే ఇడ్లీ హాట్ బాక్సుల్లో వేసేసి ఇంకా చట్నీ కూడా అయిపోయింది కదండీ! ఇంకా అది కూడాని నేను డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టేసానండి. ఇంకా ఇక్కడి నుంచయితే అసలుదైతే స్టార్ట్ అవుతదనమాట. మీరు చూడండి మా ఇంటి చుట్టూ కడిగేటప్పుడు నేనైతే ఈరోజు ఎలాగైనా వీడియో తీసి గొంగళి పురుగులు నేను చూపిద్దాం అనుకున్నాను. ఎందుకంటే కెమెరా ఒక దగ్గర, నేను ఒక దగ్గర ఉంటాను. అవి ఎక్కడున్నాయో వెతుక్కొని నేను వచ్చేటప్పుడు అవి కనబడతాయా లేదా అని అదొక డౌట్ అయితే నాకు ఉందనమాట. కాకపోతే ఎలాగైనా మీకు చూపిద్దామని అయితే నేను ఈరోజు ఎలాగైనా సరే తీద్దాం అనుకున్నానండి. ఈ బ్యాక్ నుండి గోడ ఉంది కదండీ! ఆ వెనకాతల నుంచే వస్తాయండి గొంగళి పురుగులు. నేను చాలా సార్లు బయటకొచ్చేటప్పటికి ఆ గోడ మీద చూశాననమాట. అంటే మా గోడ అవతల కొంచెం మెట్లవి ఉండి అక్కడ కొంచెం మొక్కలవి పిచ్చి పిచ్చి మొక్కలవన్నీ ఉంటాయండి బ్యాక్ సైడు. నార్మల్‌గా ఈ వెనక వైపు కూడా మాకు మెట్లుండి గచ్చది ఉండుంటే నేను అసలు అదంతా చాలా నీట్‌గా కడుక్కొని ఉంచుకుందును. కాకపోతే ఇంకా వాస్తుపరంగా వెనక వైపు అయితే గేట్ ఉండకూడదనేసి అన్నారని అప్పుడు మా అత్తగారాలు, మా ఆయనగారు ఫస్టు ఉన్న గేటు పెట్టిన గేట్‌నే తీసేశారండి. ఇదిగో చూడండి, ఒక గొంగళి పురుగు అయితే మొత్తానికి నాకు వీడియో తీయడానికైతే కనిపించిందనమాట. మీకు చూపిస్తున్నాను. ఇంక ఇలాంటివి ఒక 7, 8 గొంగళి పురుగులైనా కనిపించేయండి నేను కడుగుతున్నప్పుడు. ఇంక మొత్తం అంతా తీసానంటే మా ఆయనగారు ముందే చెప్తారండి, నేను గచ్చులు కడిగేటప్పుడు నువ్వు జాగ్రత్తగా కడుగు, పని చేయడం గొప్ప కాదు, ఎక్కడ పడిపోకుండా చేయకుండా కడుక్కోవాలి, ఏదైనా అయ్యిందనుకో దేనికి పనికి రాకుండా పోతాం మనం అనేసి అంటారు. నేను ఎప్పుడు గచ్చులు కడిగినా సరే నువ్వు చాలా జాగ్రత్తగా కడగాలి, మెట్లు ఎక్కిపోయాను, దిగిపోయాను, పైపు పట్టేసుకున్నాను అంటే కాదు, నువ్వు జాగ్రత్తగా అడుగు వెయ్యాలి, ఏమైనా అయ్యిందంటే మాత్రం నేను ఊరుకోను అంటారు.
నేను తిను ఇంకా టిఫిన్ అది తినేసి బయటికెళ్ళిపోయిన తర్వాతే ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటానండి. ఉన్నప్పుడు గాని చేస్తే అస్సలు ఊరుకోరనమాట. లేదంటే ఇంక తనకు పనున్నా సరే ఆపుకొని మరి వస్తారు. ఎక్కడైనా ఏమైనా జారిపోతాననేసి భయమనమాట తనకి. నేనైతే మాత్రం చాలా జాగ్రత్తగానే కడుగుతానండి. జారిపోను. కాకపోతే మనం పని చేసేటప్పుడు ఏది అవ్వకుండా చేసుకోవాలని అంటారు. నాకు కాకపోతే నాకెందుకో ఇదంతా చేస్తే గాని నిద్ర పట్టదు. ఇంక ఈరోజు ఈ క్లీనింగ్‌లు కాదు గానీ, ఇంకా పూర్తిగా ఈరోజు దీపం గూడా స్కిప్ చేసేసానండి నేను. ఎందుకంటే ఎక్కడిదక్కడ ఉంచేసుకొని దీపం పెట్టేసుకోవచ్చు గానీ, నాకెందుకో ఈరోజు ఒక్కరోజుకి దీపం మానేస్తే రేపటి నుంచి ప్రశాంతంగా పెట్టుకోవచ్చు. నాకు ఇల్లంతా క్లీన్ అయిపోయినట్టు ఉంటది అన్న ఫీలింగ్ అనమాట. ఈ గచ్చు వరకు కడిగేటప్పటికి ఇంకా మోటరైతే ఆగిపోయిందండి. ఎప్పటికప్పుడైతే ఒక 15, 20 మినిట్స్ అయ్యేటప్పటికి అంటే ఆగడం కాదు, మనమే ఆపేస్తే మంచిదనమాట. పూర్తిగా డ్రై అయిపోయే వరకు మళ్ళీ మోటరేసామనుకోండి రెండోసారి రాదు. ఈలోపు నేను ఈ గచ్చు కడిగేటప్పటికే నాకు కొంచెం వాటర్ అయితే తగ్గినట్టు అనిపించి ఇంక మోటర్ అయితే ఆఫ్ చేసేసి ఈ గచ్చు మీద ఉన్న వాటర్ అంతా నేను కొంచెం నా దగ్గర ఇప్పుడు వాటర్ లాగడానికి నేను స్టిక్ లాంటి దాంతోని లాగాను కదండీ! ముందైతే చీపురుతో తోసేదాన్ననమాట. ఇంట్లోకొచ్చిన కొత్తలోని గచ్చు ఎక్కువ అవ్వడం వల్ల మొత్తం అంతా తోసేటప్పటికైతే నడుము నొప్పి వచ్చినట్టు అయిపోయేది. ఇంక అందుకని ఇంకా ఈ స్టిక్ తీసుకొని వచ్చినప్పటి నుంచి అయితే నాకు చాలా ఈజీగా ఉంది. అదైతే దాంతో ఇచ్చిన స్టిక్ అయితే 2, 3 టైమ్స్ చేసేటప్పటికి విరిగిపోయిందండి. ఈలోపు పైపులు చేసేవి మనకి చూడండి వాటర్ పైపులేస్తారు కదా! ఆ పైపులనైతే మా ఆయన గారు దీనికి సెట్ చేశారు. నాకు చాలా పొడవుగా ఉండడం వల్ల చాలా ఈజీగా ఉంటదనమాట. ఇప్పుడు ఇంక పైన అయిపోయింది కదండీ! ఇప్పుడు కిందనున్న గచ్చు, రోడ్డు మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం కడుక్కోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇదిగో చూడండి మొత్తం అంతా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. నాకు ఎందుకో ఇంక అనుకున్నాను అనంటే మొత్తం అంతా క్లీన్ చేయాలి. ఇంకా సందయితే మీకు చూపించలేదండి. సందులోని ఇంకా షూట్ చేసినా సరే ఇంకా ఎవరైనా వెనకాతలొచ్చి తీస్తేనే అవుతది. కొంచెం చిన్నగా ఉంటదనమాట. ఇంకా సందులోకి వెళ్ళి నేను వీడియో తీసినా సరే నేనే కనబడతాను గానీ, ఇంకా సందులోని ఎలా ఉంది ఏటి మీకు కనబడదు. సందులో గూడా ఫుల్‌గా చెత్తుంటదండి. బ్యాక్ సైడ్ అనమాట. పడమర వైపు ఉన్నది. ఇదిగోండి మొత్తం ముగ్గులైతే ఏసుకోవడం కంప్లీట్ అయిపోయింది. నేను ముగ్గు వేసేటప్పుడు వీడియో తీసాననేసి అయితే అనుకున్నానండి. రిమోట్‌తో ఆన్ చేస్తాను కదా! ఆన్, ఆఫ్. అది మరి ఆన్ అవ్వలేదు ఏంటో గానీ, నేను ముగ్గు పెట్టేటప్పుడైతే వీడియో కనెక్ట్ అవ్వలేదు. ఇంకా వీడియో తీయడం అవ్వలేదు. అందుకని మీకు ఫైనల్‌గా ముగ్గు వేసిన వీడియోలు చూపించి, ఇంకా ఆవులు గానీ, కుక్కలు గానీ ఏమైనా ఎంత బాగా శుభ్రం చేసినప్పుడే లోపలికొచ్చి కంగాలి చేస్తాయండి. ఇంక అందుకని నేనైతే ముందు డోర్‌లయితే వేసుకుంటున్నాను. కాకపోతే మేడ మీద నుండి వచ్చేస్తాయి గానీ, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా! ఈలోపు నేను స్నానంకైతే వెళ్ళిపోయానండి. ఒక పని మొదలుపెట్టానంటే నాకు ఇంక అలా పనులు చేసుకొని ఉండాలనిపిస్తది. నేను స్నానంకెళ్ళి 2 బాత్రూమ్‌లు క్లీన్ చేశాను.
చేసిన తర్వాత నేను బాత్రూములు క్లీన్ చేసుకొని వచ్చేటప్పటికి ఈలోపు బంగారమ్మ అయితే వచ్చిందండి. వచ్చేసి గిన్నెలు అవన్నీ తోమేసింది. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 12 అయిపోయిందనమాట. అడుగుతుంది, అమ్మ ఏమమ్మ వంట అది ఇంకా చేయలేదంటే, ఇంక ఈరోజు ఎప్పుడు సాంబారే అయిపోతుంది, ఆకుకూర ఏదైనా తీసుకొని రమ్మని అన్నాను. గోంగూర అయితే పట్టుకొని వచ్చారు. నేనైతే ఈలోపు క్లీనింగ్లు, ఈ బాత్రూమ్లు కడుక్కోవడాలు ఇవన్నీ పెట్టుకున్నాను. ఈలోపు మధ్యలో నాకు ఇంకా ఆకలేసి టిఫిన్ కూడా తినేసాను. ఇంకా దీపం పెట్టే పని ఇంకా అవన్నీ ఈరోజు స్కిప్ చేస్తానని చెప్తున్నాను. అయితే మీరు ఒక్కరు అయితే ఇవన్నీ వల్లలేరు, నేనైతే మీకు సాయం చేస్తానమ్మా, ఈలోపు నేను గోంగూర అయితే వలిచేస్తానులే, ఈలోపు పని ఏదైనా ఉంటే చూసుకోమంటుందండి. ఇంకా బట్టలు అవన్నీ అయితే నిన్న వాష్ చేశాను కదండి, నైటు పాప ఆరబెట్టింది కదా, ఇంకా అవన్నీ తీసి బంగారమ్మ అయితే ఆరబెట్టేసింది, మడతలు పెట్టేసింది, ఆరబెట్టింది అంటున్నానండి, మడతలు అయితే వేసేసింది. ఇప్పుడు నేను ఈలోపు రైస్ అయితే పెట్టాను. పప్పు గోంగూర వండేటప్పుడైతే మా పెద్ద పాపకి గోంగూర అయితే పడదండి. మా పెద్ద పాపకి పడలేని ఒక 2, 3 వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవి తినేటప్పుడు 2, 3 సార్లు ఒళ్ళంతా కొంచెం దద్దుర్లాగా వచ్చాయండి. 2, 3 టైమ్స్ డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్తే ఈరోజు ఏం తిన్నారో ఒకసారి చూసుకోండమ్మా అన్నారు. అయితే 2 టైమ్స్ వెళ్ళినప్పుడు పాప గోంగూర తిన్నదండి. నెక్స్టు ఇంకొకటి కూడా అనమాట, చామదుంపలు ఉంటాయి కదండీ! ఇంకా అది కూడా తిన్నప్పుడు ఒకసారి అలాగే వచ్చింది. అయితే అవే ఫుడ్‌ని మనం 2, 3 టైమ్స్ రిపీట్‌గా తినేటప్పుడే దద్దుర్లు వస్తాయి గనక ఇంకా ఫుడ్ అయితే పాపకు పడలేనట్టేనమ్మా, మీరైతే పెట్టకండి అన్నారు. గోంగూర వండితే మాత్రం పాపకైతే పెట్టనండి. అలాగే చామదుంపలు వండినా సరే పెట్టను. నెక్స్ట్ చెరువు చేప కూడానండి. ఒకసారి అయితే ఒక ఫంక్షన్‌లోని ఫ్రై తిన్నదనమాట. ఇంక అప్పుడు కూడా తనకి దద్దుర్లా వచ్చాయి. ఇంకా చిన్న పాపకు గాని, మాకు గాని ఎవరికి ఏం ఉండదు. ఇప్పుడు కొంతమందికి కొన్ని ఎలర్జీలు ఉంటాయి కదండీ! ఇంక అందుకని చెప్తున్నాను. మీ ఇళ్ళల్లో కూడా ఎవరికైనా ఇలా ఉంటే గనక కామెంట్ అయితే చెయ్యండి. ఇప్పుడు గోంగూర మొత్తం అంతా వలుచుకున్నాం కానండి, ఫుల్‌గా బురద బురద అనమాట. బంకమట్టిలాగా పట్టినట్టుంది. గోంగూరలో ఇసుకైతే చాలా ఉంది. ఒక 7, 8 సార్లైనా కడిగాను. నేను గోంగూర చేసుకునే ప్రాసెస్ అయితే మాత్రం ముందు గోంగూరని ఆయిల్ వేసుకొని, పచ్చిమిర్చి ఇంకా పసుపు వేసుకొని ఇదైతే దగ్గరికైతే మగ్గబెట్టేసుకుంటానండి. ఇలా మగ్గబెట్టుకున్నాం అనుకోండి, కలర్ అయితే చేంజ్ అవ్వదు పసుపు ఇంకా పచ్చిమిర్చి వేయడం వల్ల. ఇది దగ్గరికి మగ్గిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న కందిపప్పు ఉంది కదండీ! ఇంక అదైతే గట్టిగా నా దగ్గర అయితే స్మాష్ చేసుకునేది ఉందండి నా దగ్గర. దాంతోనైతే నొక్కు పెట్టేటప్పటికి పప్పు చాలా మెత్తగా మెదిగిపోయినట్టు అయిపోద్దనమాట. ఇంకా పప్పుని ఇందులో యాడ్ చేసిన తర్వాత అప్పుడు ఉప్పు, కారం అన్నీ కలిపి ఇప్పుడు ఈ పప్పు కొంచెం పలచగా ఉంటే బావుంటదని ఇంకొంచెం వాటర్ అయితే వేశాను. ఇది బాగా కొత్త కొత్తమని ఉడకాలండి. ఉడికితేనే పప్పు, గోంగూర 2 కలిపి ఉడికితేనే మనకి ఫ్లేవర్ చాలా బావుంటది. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ఎప్పుడు చేసే ప్రాసెసేనండి ఇది. ఇంకొక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నా ప్రాసెస్ అయితే ఇదనమాట. నిన్న ఆల్రెడీ నేను షార్ట్స్‌లో సాంగ్ పెట్టి పెట్టాను. నాకొకళ్ళు సూపర్ అని కామెంట్ కూడా చేశారు.
ఇంకా ఫైనల్‌గా పోపు అయితే పెట్టుకున్నానండి. పప్పు గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూడండి, మీకైతే దగ్గర నుండి చూపిస్తున్నాను. ఈ వంట అంతా నాకు అయ్యేటప్పటికి పప్పు గోంగూర ప్రాసెస్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. మా పాప అయితే చిన్న పాప వచ్చింది. ఇంకొచ్చేటప్పుడైతే టమాటీ పచ్చడి, ఇంకా ఆవకాయ పచ్చడి కూడా తీసుకొని వస్తాననేసి అన్నారండి. తీసుకొని వచ్చారు. పప్పు గోంగూర వండేటప్పుడు అయితే కర్రీస్ అయితే ఏమీ నేనైతే ఎప్పుడు వండను. ఎప్పుడైనా బంగాళదుంప ఫ్రై చేస్తానండి. ఈరోజు చాలా పనులు పెట్టుకున్నాను కదా, అందుకని మళ్ళీ మర్చిపోతారేమో అని నా వంట అయిపోగానే ఫోన్ అయితే చేసి చెప్పాను. పాపను తెచ్చేటప్పుడు పచ్చళ్ళు ఏమైనా తెస్తే అప్పడాలు వేపేస్తాను, పని అయితే ఈరోజు అస్సలు తేలలేదు, పని ఎక్కువైపోయింది అనేసి చెప్తే, ఎందుకు ఒంట్లో బాగాలేనప్పుడే పనులన్నీ పెట్టుకుంటావు అనేసి అడుగుతున్నారు తను. ఇంకా ఫైనల్‌గా అప్పడాలైతే వేపేసానండి. వేపేసి పాపకి పప్పు గోంగూర వండేటప్పుడు ఇంకా సపరేట్‌గాని ఇంకా కూర అది ఇంకెందుకని పాప అయితే చప్పటిపప్పు మనం మెదిపేటప్పుడు కొంచెం పప్పు అయితే తీసానండి. ఇంకా ఆ పప్పులోని నెయ్యి వేసేసి పాపకైతే బంగాళదుంప చిప్స్ అయితే తెచ్చారనమాట తను. ఇంకా అవైతే కలిపేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా చిన్న పాపకు కూడా గిన్నెలోని పప్పు గోంగూర వేసి రైస్ ఒక కంచంలో పెట్టేసి ఇచ్చేసానండి. పాప అయితే పచ్చళ్ళు బాగా నాలాగే సేమ్ ఇంట్రెస్ట్‌గా తింటదనమాట చిన్న పాప. ఇదిగోండి చిప్సుని, పప్పుని నెయ్యి వేసి కలిపిచ్చేసాను. ఇంకా వాళ్ళు తింటున్నారు. నేను ఇంకా మా ఆయన గారికి చెప్పాను అనమాట, ఈ బాత్రూములు కడగడం కాదు కానీ చేతులన్నీ పీకుతున్నట్టున్నాయి, ఇంకా బయట కడగడం ఈరోజు పని అయితే ఎక్కువైపోయింది. నన్ను ఒక గంట సేపు ఎవ్వరు లైట్ వేయకండి, నేనైతే రూమ్లోకి వెళ్ళిపోయి పడుకుండిపోతానని చెప్పేసానండి. నేను వీళ్ళు వచ్చేటప్పటికే తినేసాను అనమాట ఫస్ట్ పెట్టుకొని. ఇంక అందుకని పచ్చళ్ళు అవి ఏం వేసుకోలేదండి, ఉట్టి పప్పు గోంగూరతో తినేసాను. ఇంకా చెప్పేసి పడుకుండిపోయాను. ఇంకా పడుకొని లెగిసిన తర్వాత తనకైతే టీ అయితే పెట్టేసి ఇచ్చానండి. ఇలా మీలో ఎవరైనా గ్లాస్తోని నొక్కుతారా ఒకవేళ టీని? అలాగైతే కనుక కామెంట్ అయితే పెట్టండి. నేను అప్పుడప్పుడు టీ ఎందుకో తక్కువ అనిపించినప్పుడు నొక్కుతాను అనమాట, ఆ టీ పొడిలో కొంచెం ఉండిపోయిందేమో అనేసి. ఇంకా చిన్న పాపకి రోజు ఫ్రూట్స్‌తో పాటుని ఓన్లీ ఫ్రూట్సే కాకుండా ఏదైనా స్నాక్ చేస్తున్నాను అన్నాను కదా, ఈరోజైతే ఇడ్లీ రుబ్బులోని గోధుమ పిండి అయితే నేను యాడ్ చేశానండి. యాడ్ చేసి పునుకులైతే వేసాను. వేసి అల్లము స్వీట్ చట్నీ అయితే నేను చేసి పక్కన పెట్టుకునేది ఒక 1 వీక్ అయినా పాడవదనమాట. చేసేటప్పుడు నేను ఎక్కువే చేస్తాను. ఇంకా అదైతే ఉందండి, అదైతే పిల్లలు ఇష్టంగానే తింటారు. ఇంకా పునుకులైతే వేసానండి. ఈలోపు రామలక్ష్మి వచ్చింది, అంజు వచ్చింది. అంజుకి కూడా వేసిచ్చాను. పిన్ని చాలా బాగున్నాయి పిన్ని అనేసి అన్నది. ఇంక రామలక్ష్మికి కూడా టేస్ట్ చూడమన్నానండి. ఇంక మా చిన్న పాప కూడాని వేసుకొని తినేశారు. ఎందుకో బయటన చల్లగా ఉన్నట్టే ఉంది కానీ నేను ఈ పునుకులన్నీ స్టవ్ దగ్గర నించొని వండేటప్పటికి ఫుల్గా చెమటలెక్కిపోయానండి. నార్మల్గా అయితే పని అంతా అయ్యాక స్నానం చేద్దాం అనుకున్నాను కానీ నాకెందుకో ఈ పునుకులు వేసి ఇచ్చేటప్పటికి నాకు ఇంకా అదొకలాగా అయిపోయి వెంటనే స్నానం అయితే చేసుకొని వచ్చాను. వచ్చిన తర్వాత ముందైతే నేను ఈ స్నానం అయ్యి వచ్చేటప్పటికి ఒక 7 అయిపోయిందండి. కొంచెం నేను బేగానే తినేస్తాననమాట. ఒకవేళ తినాలి అన్న ఉద్దేశం ఉంటే. 7 దాటిన తర్వాత అయితే ఇంక నాకు తినబుద్ధేయదు. ఇంక అందుకని ముందు కళాయి రొట్టె అయితే నేను వేసుకుంటున్నానండి. దీన్ని మా చిన్నప్పుడైతే దెబ్బ రొట్టె అనేసి అనేవారు. సాటర్డే వచ్చిందంటే ఎప్పుడైనా టిఫిన్ చేసేటప్పుడు దెబ్బ రొట్టె అనే పిలిచేవాళ్ళు. ఇప్పుడు కళాయి రొట్టి లేకపోతే ఇంకేదో ఒక్కొక్కరు ఒక్కొక్క పేరైతే పెడుతున్నారు కదా! నేను ఒక పక్క ఇది సిమ్‌లో పెట్టుకున్నానండి. పెట్టుకొని మొత్తం గిన్నెల స్టాండ్ అంతా ఖాళీ చేసుకుంటున్నాను. గిన్నెలు ఒక్కోసారి ఎక్కువ పడేటప్పుడు తోమేటప్పుడు ఎంత కష్టమో సర్దుకునేటప్పుడు అంతకన్నా డబుల్ కష్టమైతే ఉంటదండి. ఎందుకంటే ఎక్కడవక్కడ ఇప్పుడు తోమడం అంటే గబగబా తోమి ఏసేస్తాం గానీ బుట్టలోని సర్దేటప్పుడు ప్రతి వస్తువుని ఎక్కడ ఏ వస్తువో అక్కడ పెట్టాలి కదా! చాలా కష్టం అనిపిస్తది. ఇంకా గ్రైండర్ కూడా నిన్న రాత్ర బద్దకించి వదిలేసానండి. ఇంకా అది బంగారమ్మే తోమిందనమాట ఈరోజు. అందుకే గిన్నెలు చాలా ఎక్కువైపోయాయి. గోంగూర కడుక్కున్న గిన్నెలు. ఇంక ఈరోజు కొంచెం పనైతే ఎక్కువయింది కాబట్టి నేను కూడా మధ్య మధ్యలో కొన్ని తోమేదాన్ని, ఇంక వదిలేసాననమాట. గిన్నెలన్నీ సర్దేశానండి. ఇంకా తినైతే పొడికారం అయిపోయిందనేసి అన్నారు కదా! మళ్ళీ బొంబాయి చట్నీ చేసినా పొడికారం అడుగుతారు. ఇంక పొడికారం అయితే చేసేద్దాం అనుకున్నాను. నేను గిన్నెలన్నీ సర్దేటప్పటికైతే కొంచెం పట్టినట్టయితే అనిపించిందండి అడుగు. కాకపోతే ఇలాగా ఎర్రగా కాలితేనే బావుంటదండి. ఫైనల్‌గా ఇది అయిపోయింది. నేను ముందు చట్నీ వేసుకొనైతే టిఫిన్ అయితే తినేసానండి. 7:30 అవుతుందనమాట ఇప్పుడు. తినేసిన తర్వాత ఇంకా పొడి కారంని ఒక పక్క రైసు, ఒక పక్కేమో ఉలవకట్టు ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి టిఫిన్ తినేసేసాను. 7:30 అయ్యేటప్పటికి నా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఇదిగో వంటగది అంతా చూడండి, మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇంక ఈ చిన్న డైనింగ్ టేబుల్ మీద ఉన్నవి మొత్తం అన్నీ సర్దుకున్నానండి. ఇంకెంత ప్రశాంతంగా ఉంటే మళ్ళీ నాకు వంట మొదలుపెట్టినా సరే ఇంకెప్పటికప్పుడు కిచెన్ ప్లాట్‌ఫామ్ అంతా నేను తుడుస్తూ క్లీన్ చేస్తూ ఉంటాను. నా వ్లాగ్ చూసేవాళ్ళు ఎవరైనా మరి అబ్జర్వ్ చేశారో లేదో, ఎందుకంటే నాకు అలాగా తుడుస్తూ చేస్తూ ఉండాలి. స్టవ్ మీద కూడా వండుతూ కూడా తుల్లిపోతుందల్లా నేను తుడుచుకొని ఉంటానండి. నాకు ఇంక మరి అది ఏటో మరి నాకు అలవాటైపోయిందో ఏటో. ఈలోపు మా ఆయన గారు చూడండి మళ్ళీ బ్రెడ్ ఇంకా రస్కులు అయితే పట్టుకొని వచ్చారు. ఆల్రెడీ ఒక బ్రెడ్ ఇంకా హాఫ్ అయ్యిందండి, మళ్ళీ పట్టుకొని వచ్చారు. ఈలోపైతే పాపొచ్చిందండి. వచ్చి మమ్మీ ఏం ప్రిపేర్ చేస్తున్నావు అని అంటే, డాడీకి ఉలవకట్టు చేస్తున్నానమ్మా అనేసి అన్నాను. అయితే మళ్ళీ మరి మాకేం ప్రిపేర్ చేస్తావు మమ్మీ అంటే, సాటర్డే మీరు ఎలాగా తినేస్తారు కదమ్మా, ఫ్రైడ్ రైస్ చేసేస్తానులేండి మీకు, మీరు తినేయండి ఏం పర్వాలేదు, అలాంటి సెంటిమెంట్లు ఏం పెట్టుకోకండి అని అన్నాను. మా చిన్నప్పుడు మేము శనివారం కూడా మా నాన్నగారు చికెన్ బిర్యానీ ఎప్పుడైనా పట్టుకొని వస్తే మేము తినేసేవాళ్ళమండి. పెళ్ళి అయిన తర్వాతే ఇవన్నీ పూజలు అవి ఇవి సెంటిమెంట్లు పెట్టుకొని ఇంకా ఆ వారం ఈ వారం అనుకొని ఇంకా పెళ్ళిళ్ళు అయిన తర్వాత చాలా సెంటిమెంట్లు వస్తాయి కదండీ. ఇంక ఇప్పుడు మానేశాను కానీ నేను పెళ్ళికి ముందు శనివారం కూడా నీసు తినేసేదాన్ని.
ముందు ఉలవకట్టుకి పోపుని ఉలవకట్టులో పుల్లది కలిపి పక్కన పెట్టుకున్నానండి. మా ఆయన గారు స్నానం చేసేటప్పుడు కరెక్ట్‌గా బాత్రూమ్‌కెళ్ళి వచ్చేటప్పటికి తాలింపు పెడతాననమాట. వేడివేడిగా ఉంటుంది. అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీ కదండీ. ఈలోపు అయితే పొడి కారంకైతే వేపేసి ఇదిగోండి పక్కనైతే పెట్టుకున్నాను. ఈలోపు తనైతే స్నానంకైతే వెళ్ళిపోయారండి. బ్రెడ్, రస్కులు అవన్నీ పట్టుకొని వచ్చారు కదా! ఇంకాసేపు సెల్లది చూసుకుంటారనమాట. ఇంకా స్నానంకి వెళ్ళి వచ్చేటప్పటికి వేడిగా చేస్తే వేడివేడిగా తింటారండి. ఇందులోని ఆయిల్ అయితే వేసుకొని తింటారు, మరి తనకు అలవాటో ఏటో. నేనైతే ఇది హాట్ బాక్స్‌లో వేసి అక్కడ పెట్టేస్తున్నాను. నార్మల్‌గా కళాయితోని డైనింగ్ టేబుల్ మీద పెట్టామనుకోండి, ఇంకా తిను తినేటప్పటికి కొంచెం చల్లారిపోయినట్టు అలా అయిపోద్ది. ఇలా హాట్ బాక్స్ అనుకోండి మీగడ కట్టదనమాట. చాలా బావుంటది. ఇప్పుడు ఇంకా లాస్ట్‌లో పొడికారం అయితే చేయొచ్చు. మిరపకాయలు కూడా బాగా చల్లగా అయితేనే బావుంటాయండి. మళ్ళీ వేడి మీద తిప్పినా ఆవిరిలాగా వాటర్ అయితే చిమ్మినట్టు అవుతది. ఇంక అందుకని క్యారెట్టు, క్యాప్సికము, ఆనియన్ అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా పచ్చిమిర్చి అది అయితే ఏమీ వేయట్లేదు. ఎందుకంటే ఇంకా నైట్ టైం కదండీ! కొంచెం నార్మల్‌గా కొంచెం కారం అది లేకుండా ఉంటేనే బావుంటది. కడుపులో మంట అది రాకుండా ఉంటది. అందుకని ఒక ఉల్లిపాయ ఏసాను, ఒక క్యాప్సికమ్ ఏసాను. క్యారెట్ కూడా లాస్ట్ అయిపోయండి. ఇంకా అవి కూడా తీసుకొని రావాలి. మా ఇంట్లోని క్యాప్సికము, క్యారెట్ కంపల్సరీగా ఎక్కువ యూజ్ చేస్తాననమాట. ఏం తినాలనిపించకపోయినా ఇలా ఫ్రైడ్ రైస్ ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇంకా మీ ఇంట్లోని ఇలాగ సాటర్డే వస్తే మీరు కూడా ఏమి పిల్లలు తింటారు అంటే చేసి పెట్టేస్తారా? నేనైతే పెట్టేస్తానండి. ఇంక వాళ్ళకైతే ఇంక వాళ్ళకి ఇప్పటి నుంచి ఎందుకు, ఇంక పెళ్ళిళ్ళైతే ఇంక మనలాగే అన్ని సెంటిమెంట్లు ఇవన్నీ పాటించాలి కదండీ. ఇంక మన ఇంట్లో ఉన్న వరకు అయితే మాత్రం ఇంక నేనైతే అంటే పండగలు అవి అయితే గూడా నేను పెట్టేస్తాననైతే అనకండి. నార్మల్ రోజుల్లో అందులోకిని ఎగ్ అయితే కంపల్సరీ పెట్టమన్నారు కదా! ఇంక ఏదో ఒక రకంగా వాళ్ళ కడుపులోకెళ్తే బావుంటదన్న ఉద్దేశం అనమాట. అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ రైసు నేను నాటుకోడి గుడ్లున్నాయి కదండీ! ఇంకా అవైతే వేసి ప్రిపేర్ చేస్తున్నాను. పాపకు చెప్పాననమాట. చెప్తే మమ్మీ బానే ఉంటదా టేస్ట్ అంటే, లేదమ్మా నార్మలు ఎగ్ అనుకో నీకు ఇంకా నీసు వాసన వస్తది గానీ నాటుకోడైతే అస్సలు నీసు వాసన అయితే రాదని చెప్పాను. ఆల్రెడీ ఈ ప్రాసెస్ అయితే నేను చాలా మందికి చూపిచ్చాను కదండీ! మన దగ్గరున్న వెజిటబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. అంటే క్యాబేజు, బీన్సు ఇలాంటివన్నమాట. ఇవి చాలా బావుంటాయి. నేనైతే మొత్తం ఎగ్ ముందు ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ, క్యాప్సికము, క్యారెట్ వేసాను. ఇంక ఇది కూడా బాగా ఫ్రై అయిపోయాక ఉప్పు అది చూసుకొని అడ్జస్ట్ చేసుకున్నాను. ఇంక ఇందులో కొంచెం టమాటా సాస్ యాడ్ చేయి మమ్మీ అని పాప అయితే మధ్యలోనొచ్చి చెప్పిందండి. ఇంక పాపకైతే వేసేసాను. పెద్ద పాప అయితే మమ్మీ స్నానం చేసుకొని వచ్చి తింటాననేసి అన్నది. ఇంకా చిన్న పాప అయితే మాత్రం పెట్టిమన్నదండి. వేడిగా ఉన్నప్పుడే నాకు వేసి ఇచ్చి మమ్మీ నేను తినేస్తాను అన్నది. ఇంక చిన్న పాపకైతే ఫ్రైడ్ రైస్ అయితే వేసి ఇచ్చాను. ఈరోజు వీడియో మాత్రం ఇంకా లెంత్ ఎక్కువ ఉందనేసే నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేసేసానండి. ఎవరు అయితే ఏమీ అనుకోకండి. ఇంక ఇందులో చెప్పడానికి కూడా ఏమీ లేదు కదండీ. రెసిపీస్ అన్నీ నేను ఎప్పుడు చేసినవే, ఇప్పుడేం కొత్తగా అయితే చేయలేదు. పొడి కారంతో సహా నేను మీకు షార్ట్స్‌లో అప్లోడ్ చేసినవే.
ఇప్పుడు మొత్తం మా ఆయన గారు తినేసారండి. ఇంకా చిన్న పాప కూడా తినేసింది అనమాట. ఇంకా నేను తినడం కూడా అయిపోయిందండి. ఇంకా మా పెద్ద పాప ఒక్కరితే ఉందన్నమాట. తను మాత్రం ఇంకా స్నానం అంటే ఇంకా వేడి నీళ్ళు స్విచ్ చేసుకొని అది మరిగి వెళ్ళి వచ్చేటప్పటికి ఎలాగైనా గంట పడుతుందండి. ఇంకా పాప ఒక్కరితే ఉందండి తినడానికి. మావైతే తినడం అయిపోయి నేను ఇంకా పొడికారం అయితే రెడీ చేసేస్తున్నాను. ముందు ధనియాలు జీలకర్రని మిక్సీ చేసుకుంటే ఈజీ అండి. తర్వాత మిరపకాయలను కూడా మిక్సీ చేసి కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ధనియాలు జీలకర్ర పౌడర్ని కూడా కలిపానండి. ఇంకా ఫైనల్గా ఇది కూడా చేయడం అయిపోయింది. ఇప్పుడైతే ఇది బాక్స్లోకి అయితే తీయకూడదండి. రేపు మార్నింగ్ నేను మొత్తం చల్లారిన తర్వాత బాక్స్లోకి అయితే వేస్తాను. ఈ రోజు అయితే ఇలా గడిచిందండి.
ఇంకా నాకైతే నిన్న ఒక 4-5 కామెంట్స్ అయితే వచ్చాయండి. అక్క నీ వాయిస్ బాగుంటుంది కదా, నువ్వు ఎందుకక్క ఆటో డబ్బుడ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నావు అనేసి. అది నేనైతే సెలెక్ట్ చేసుకోలేదండి. యూట్యూబ్ కొన్ని ఛానల్స్కి అయితే అది సజెస్ట్ చేసింది అనమాట. ఇంకా నా ఛానల్ కూడా అందులోకి వెళ్ళినట్టుంది. అది ఎవరికైనా డౌట్ ఉంటుందేమో అని నేను చెప్పానండి. ఇంకా ఈ వీడియో ఎక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతో తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.